ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కామాంచి చెట్టు గురించి తెలుస్తుంది. ఇది రెండు రకాలు ఇది రెండు రకాలు ఒకటి నలుపు ఈ కాయలు వస్తాయి, ఇంకో దానికి తెలుపు కాయలు వస్తాయి. నలుపు కాయలు ఈ రకంగా వస్తాయి, ఇంకోటి ఎరుపు కాయలు వస్తాయి. కామాంచి నలుపు ఎరుపు రకాలతో రెండు ఉంటాయి. కుటుంబ నామము సోలానేసిస్ చెందినది. వృక్ష శాస్త్రనామము సోలానాం నిగ్రమ్ అంటారు. దీనికి ఆంగ్ల భాషలో black night seed, garden night sodo అని అంటారు. మారుమూల గ్రామంలో కామాంచి లేదా మదన మోటు భాషలో లేదా లేదా మదన కామాంచి పల్లెటూరు భాషలో అంటారు. అట్లాగే ఈ వృక్షం వృక్షంలో ఈ యొక్క మూలికలు vitamin A, B, C, iron, calcium పుష్కలంగా పుష్కలంగా ఉంటాయి. ఈ చెట్టు ఆకులను పెసరపప్పులో వేసి తింటారు. అట్లాగే దీని ఆకులను మరగబెట్టి కషాయంలాగా వాడవచ్చు. ఇది చర్మ రోగాలకు రక్త అద్భుతంగా పనిచేస్తుంది. చర్మ రోగాలకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే రక్తశుద్ధి చేస్తుంది మరియు శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. వీర్య పతనం కాకుండా శరీర సుఖాన్ని ఇస్తుంది. దాంపత్య జీవితంలో ఈ మొక్క పండ్లను తినడం వల్ల వారి దాంపత్యం జీవితంలో శారీరక సుఖాన్ని ఇవ్వడంలో దీని మించిన చెట్టు లేదు. దీని కషాయం తోడ్పడుతుంది. దీని పూర్వీకులు దీని హల్వా కూడా చేసేవారు. మగ పిచ్చుకను మంచి నెయ్యిలో, ఆవు నెయ్యిలో దీనిని ఫ్రై చేసి, ఆ యొక్క పిచ్చుకను ఫ్రై చేసి దూలగుండి విత్తులను పాలతో శుద్ధి చేసి మరియు మరిగించి పొడి చేసి ఈ ఆకు పొడి కలిపి తేనె కలిపి హల్వా చేసి నిల్వ ఉంచుకొని అంగ స్తంభన లేని వారికి ఆయుర్వేద పూర్వీకులు వైద్యం చేసేవారు. ఇది మదన కామేశ్వరి లేహం అని అంటారు. దాంపత్య జీవితంలో ఈ చెట్టుకు మించిన వేరే చెట్టు లేదని చెప్పవచ్చు. నపుంసకులకి తిరిగి అంగం గట్టిపడేలాగా స్త్రీ పురుష శారీరక సుఖాన్ని సంతోషపరిచే మొక్క చెప్పవచ్చు. అట్లాగే కామాంచి చెట్టును ఆకులను సేకరించి పెసరపప్పులో వేసుకొని తినేవాళ్ళు పూర్వీకులు. ఎందుకంటే ఇది కనీసము వారానికి ఒక్కసారైనా తినొచ్చు. ఇది శరీరంలో వేడిని తగ్గిస్తుంది, అట్లాగే ఉత్సాహాన్ని ఇస్తుంది, ఆయాసాన్ని ఇవ్వకుండా మరియు నిరస నీరసం లేకుండా ఈ యొక్క మొక్క శరీరాన్ని ఉపయోగ శరీరంలో ఉపయోగపడుతుంది. అలసట రాకుండా ఉంచుతుంది. అట్లాగే దీని పత్రాలను సమూలంగా, అంటే ఈ చెట్టు సమూలంగా సేకరించి మనము పొడి చేసుకొని ఇంట్లో భద్రపరుచుకోవాలి. రోజు టీ తాగే వాళ్ళు దీనిని అలవాటు చేసుకుంటే మరియు వాళ్ళ జీవితంలో సుఖాన్ని అనుభవించ అనుభవించవచ్చు, శారీరక సుఖాన్ని అనుభవించవచ్చు. కొత్తగా వివాహము అయిన వాళ్ళు, శీఘ్రంగా పతనము, వీర్య పతనము జరిగే వాళ్ళు ఈ యొక్క సమూలమైన మూలిక ఎక్కడైనా దొరికితే తీసుకొచ్చి దీని చూర్ణాన్ని చేసుకొని తేనెతో రోజు ఉదయాన్నే సేవించడం వల్ల వారి యొక్క వీర్యము శీఘ్రంగా పతనం కాకుండా ఇది తోడ్పడుతుంది. ఇది ఈ మూలిక ప్రత్యేకత. అట్లాగే ఈ యొక్క మొక్క, ఈ యొక్క మూలిక గాఢమైన నిద్రకు కూడా చాలా తోడ్పడుతుంది. నిద్ర రాని వాళ్ళు ఈ మొక్క కషాయాన్ని తాగడం వల్ల మరియు దీని యొక్క వేరు మళ్ళా సహదేవి యొక్క వేరు రెండు తీసుకొని మనము పడుకునే స్థలంలో మెత్త కింద పెట్టుకోవడం వల్ల నిద్ర మాత్రం చాలా బాగా వస్తుందని ఒక బుక్కులో రాశారు. అట్లాగే ఈ యొక్క మొక్క మూలిక సమూలంగా ఇది చేసి దీని యొక్క పత్రాలను సేకరించి మనము దీని యొక్క పసరును తీసి నువ్వుల నూనె, కొబ్బరి నూనెలో వేసి దీని పసరు మరగబెట్టి ఆయిల్ లాగా తీసి నెత్తిని పట్టిస్తే మనకు ప్రశాంతత వస్తుంది. తలనొప్పి, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అట్లాగే నువ్వుల నూనెలో ఈ యొక్క పత్రాలను సేకరించి నువ్వుల నూనెలో దీని యొక్క రసాన్ని పత్రాలను గ్రైండర్ చేసి పత్రాల నుంచి వచ్చిన రసాన్ని నువ్వుల నూనెలో మరగబెట్టి తర్వాత గ్రీనిస్ వచ్చేదాకా సన్నని మంటపై తీసుకొచ్చి దీని యొక్క ఆ ఆయిల్ని మనం సేకరించి వడబోసుకొని భద్రపరుచుకొని రోజు ఒక స్పూన్ తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి, రక్తశుద్ధి అవుతుంది, స్కిన్ డిసీజ్ తొలగిపోతుంది. అట్లాగే ఈ ఆయిల్ అప్లై కూడా చేసుకోవచ్చు. స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రింగ్ వామ్స్ లాంటిది, ఎగ్జిమా, శరీరం పైన ర్యాషెస్ అలాంటి వాటికి కూడా దీని యొక్క తైలాన్ని మనం చేసుకొని వాడడం వల్ల ఉపయోగపడుతుంది. మనం మామూలు మొక్క అనుకుంటాం, కానీ ఈ మొక్క, ఈ మూలిక యొక్క విశేషకత ఇంత ఉందని ఎవరికి తెలియదు. మామూలుగా చాలా పాత ఇండ్లలో కానీ మనము ఆరు బయట మామూలుగా చూస్తూ ఉంటాము.
అలాంటి ఈ మొక్కను మనము తెలియ తెలియని వాళ్ళైతే తీసి తొలగిస్తారు. అందుకే ఈ పరిచయము చేయడానికి ఈ మొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఇంత క్లారిటీగా ఈ యొక్క వీడియోను, ఈ పత్రాలను మనం తీయడం జరుగుతుంది. ఇది మిరపకాయ చెట్టు అని అనుకుంటాము, కాదు, దీనికి కాయలు వస్తాయి. దీన్ని మిరపకాయ అంటే మిరపకాయ ఆకు మరియు ఈ చెట్టు యొక్క ఆకు యాజ్ it ఈజ్గా ఉండడం చూస్తాము. కాకపోతే దాన్ని దీనిని ఈ పత్రాలను మనం గమనించవచ్చు. ఈ పత్రాలను గమనించి ఈ యొక్క పండ్లు ఈ రకంగా ఉంటాయి. దీని యొక్క పండ్లు తింటారు, చాలా బాగానే ఉంటుంది. మేమైతే చాలా తింటాము ఈ యొక్క పండ్లను. మక్కినప్పుడు ఈ రకంగా నలుపుగా వస్తాయి, ఈ రకంగా నలుపుగా వస్తాయి. ఇలాంటి మక్కిన పండిన పండ్లను రోజు తినడం వల్ల కూడా శరీరంలో వేడి తగ్గుతుంది, ఎలాంటి నష్టం కూడా లేదు, తినొచ్చు. అడవి ప్రాంతంలో మేకలను మేపే వాళ్ళు మాత్రం ఇది దొరికితే అద్భుతంగా తింటారు. అందుకే వాళ్ళు పూర్వీకులు చాలా దృఢంగా ఉండడం కారణము మూలిక. మూలికలను మనం సేకరించి కాపాడదాము. మూలికలను అడవి ప్రాంతంలో దొరికే ప్రతి మూలికలను మనము షీడ్ని మాత్రం అక్కడక్కడ వేస్తూ ఉండాలి. మనకు ఆయుర్వేదిక్లో ఇంత ప్రఖ్యాతత ఉంది కాబట్టి మనం అక్కడక్కడ ఈ షీడ్స్ని కంప్లీట్గా తొలగించకుండా ఈ యొక్క షీడ్ని మనం అక్కడక్కడ ఉంచుదాము. దీనిని మూలికలను పెంచుదాము. మరియు ఆయుర్వేదిక్ అభివృద్ధి కోసం అందరూ పాడు తోడ్పడదాము, సహకరిద్దాము. ఫ్రెండ్స్, ఇలాంటి మూలికలు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, చాలా వీడియోస్ పెడతాను, మరిన్ని మూలికలతో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.